ఒకవేళ PCOS ఉన్నా కూడా గర్భం వచ్చిందనుకోండి, ప్రెగ్నెన్సీ అయ్యారనుకోండి, అప్పుడు వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? Health పరంగా ఎలాగుండాలి వాళ్ళు?
వన్స్ కన్సీవ్ అయ్యారు అంటే ఇంకా ఆబ్స్ట్రిషియన్ కేర్లో ఉంటారు, గైనకాలజిస్ట్ కేర్లో ఉండరు ఇంకా.
హ్మ్. హ్మ్.
సో ఆబ్స్ట్రిషియన్ అంటే రెగ్యులర్గా మామూలు ఫీమేల్స్ PCOS లేకుండా రెగ్యులర్గా న్యాచురల్గా లేదా ఆర్టిఫిషియల్ ప్రొసీజర్స్ ద్వారా కన్సీవ్ అయిన మదర్ ఎలాంటి జాగ్రత్తలు అయితే తీసుకుంటారో ఇక ఆవిడ she an healthy women and she can అది గై గర్భంతో ఉన్న వాళ్ళ లేడీస్ ఎట్లయితే మనం జాగ్రత్తలు తీసుకుంటామో అలాంటి నార్మల్ హెల్దీ.
హ్మ్.
అప్పుడు మళ్ళీ ఇంకా ఓవ్యులేషన్ జరిగే ఫేజ్ ఉండదు వాళ్ళకి.
హ్మ్.
సో గర్భసంచిలో శిశువు ఉంటుంది కాబట్టి ఇంకా పీరియడ్స్ రావటం అట్లా ఏమి ఉండదు. రెగ్యులర్ వాళ్ళు గర్భంలో ఉన్నప్పుడు ఎలాంటి ఫేజెస్ ఉంటాయి, నెలవారీ చెకప్లు చేయించుకోవటము, రక్తహీనత లేకుండా చూసుకోవటము, ఐరన్ క్యాప్సూల్ తీసుకోవటము, తీసుకునే ఆహారంలో హెల్దీగా ఫుడ్స్ తీసుకోవటము, ఇట్లాంటివన్నీ తీసుకుంటే వాళ్ళు నార్మల్ డెలివరీ అవ్వే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
And also mother and child ఇద్దరు కూడా హెల్దీగా ఉండేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఫోర్టీన్ ఇయర్స్ నుంచి మోనోపాజ్ దశ వరకు ఎవరికైనా వచ్చే ఛాన్స్ ఉంటుందని అన్నారు కదా! ఒకవేళ మోనోపాజ్ స్టేజ్‌కి వెళ్ళే వాళ్ళకి కనుక PCOS సమస్య ఉందనుకోండి, వాళ్ళ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? ముఖ్యంగా వాళ్ళ అంటే Health ఇష్యూస్ ఇంకా వాళ్ళకి ఎలా బయటపడతాయి?
రైట్. ఈ మెనోపాజ్ దశలో ఏంటంటే సహజంగా ఈస్ట్రోజన్స్ మన బాడీలో ఫీమేల్ హార్మోన్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది తగ్గిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఒకవేళ వాళ్ళల్లో కనుక మేల్ హార్మోన్స్ అనేవి ఎక్కువైన సందర్భాల్లో వాళ్ళకి ఇందాక మనం అనుకున్నట్టు ఈ పీసీఓఎస్లో మల్టిపుల్ లక్షణాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఒకటి వెయిట్ గెయిన్ ఉంటుంది, రెండోది అవాంఛిత రోమాలు ఉంటాయి.
హ్మ్.
ఎన్నిసార్లు చెప్పుకున్నా ఈ లక్షణాలే ఉంటాయి.
ఆ! అంటే వెయిట్ గెయిన్ ఉంటే గనుక, అంటే ఒబేసిటీతో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా పీసీఓడీను, PCOS ఉన్నట్టేనా?
కాకపోతే వీటిలో ఈ అట్లా అని చెప్పడానికి కూడా లేదు ఇది.
లేదు. హ్మ్.
సో ఇది వెయిట్ బాగా ఉన్న వాళ్ళల్లో మాత్రమే వస్తుందని చెప్పడానికి లేదు, అట్లా అని బాగా సన్నగా ఉన్న వాళ్ళల్లో PCOS రాదు అని చెప్పడానికి లేదు.
హ్మ్. హ్మ్.
సో ఎవరిలో అయితే ఇర్రెగ్యులర్ పీరియడ్స్, ఓవులేషన్ మిస్ అవ్వటము, యాజ్ వెల్ యాజ్ ఇట్లాంటి అను అవాంఛిత రోమాలు ఉండటము, లేదా ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉండటము, ఇట్లాంటి మల్టిపుల్ కండిషన్స్ కనుక ఉన్నట్లయితే వాళ్ళలో ఈ లక్షణాలు ఉన్నప్పుడు వీళ్ళు పీసీఓఎస్తో ఉన్నట్టు.
హ్మ్. అవ్ హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇందాక కూడా చెప్పాను నేను, ఈ అల్ట్రాసౌండ్ అబ్డోమెన్ స్కాన్ తీసినప్పుడు అండాశయాల పైన చాలా డాక్టర్స్ మిస్అండర్స్టాండ్ అయ్యేది, మిస్కామ్ తీసుకునేది ఏంటంటే అండాశయం పైన బుడగలు ఉంటేనే వాళ్ళకి PCOS ఉన్నట్టు, లేకపోతే లేదు అని అనుకోవటానికి లేదు.
హ్మ్. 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 హ్మ్.
Because irregular periods ఉంది కాబట్టి they fall into this category with other another condition like hirsutism కానివ్వండి, ఇంకోటి ఇర్రెగ్యులర్ ఓవ్యులేషన్ ఉండటం కానివ్వండి అట్లా.
Okay. హ్మ్. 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 ఓకే.
సో అలాంటి సందర్భాల్లో డెఫినెట్గా వాళ్ళకు కూడా ఉంటుంది అనమాట.
హ్మ్.
వెయిట్ గెయిన్ ఉన్న వాళ్ళల్లో మాత్రమే PCOS కండిషన్ ఉంటుందని లేదు, అట్లా అని వెయిట్ తగ్గినంత మాత్రాన వాళ్ళు పీసీ పీసీఓడి కండిషన్ నుంచి బయటపడతారని లేదు.
Okay.
It's not related only with weight.
So weight is a one condition where it provokes people to fall into P C O S.
Okay.
So అది
మరి శాశ్వతంగా నయం చేసుకోవాలంటే ఏం చేయాలంటారు?
ఇందులో శాశ్వతంగా అంటే చాలా సింపుల్ ప్రొసీజర్స్ అండి. మనం తీసుకునేటువంటి ఫుడ్ని, లైఫ్ స్టైల్, దినచర్య, ఋతుచర్య అని ఆయుర్వేదంలో చెప్పారు.
హ్మ్. హ్మ్.
దినచర్యలో ఏంటంటే మనం తీసుకునేటువంటి డే అంటే మనం నిద్ర లేచిన దగ్గర నుంచి నిద్రపోయే వరకు ఉండేటువంటి టైంలో మనం ఎలాంటి నియమాలు పాటిస్తాం, ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉంటున్నాయి, మనకి తేలిగ్గా జీర్ణమయ్యేటువంటి ఆహారం తీసుకుంటున్నామా, పోషకాలు లోపం లేకుండా ఉండేలాగా మనం డైట్ ప్లాన్ పెట్టుకున్నామా, ఈజీగా డైజెస్ట్ అయ్యేటువంటి ఫుడ్స్ పెట్టుకున్నామా, మనం తీసుకున్న ఆహారం మన శరీరం గ్రహించుకోగలుగుతుందా.
హ్మ్. హ్మ్.
కొంతమందికి ఏంటంటే పేగుల్లో కనుక ఏమైనా కండిషన్స్ ఉంటే లైక్ క్రాన్స్ డిసీజ్ ఉన్నా, ఇంకోటి ఇంకోటి ఏమైనా ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ ఉన్నా, వేరే కండిషన్స్ ఉన్నా కూడా మనం తీసుకున్న ఎంత high quantity good quality nourishes food తీసుకున్నా కూడా అది శరీరం గ్రహించుకోలేకపోతుంది.
హ్మ్.
అలా గ్రహించుకోలేకుండా ఉండేటువంటి డైజెస్ట్ కానటువంటి పదార్థాలు తీసుకోకుండా, ఏమంటారు టైం మించిపోయి కానివ్వండి, తీసుకున్న ఆహారం తీసుకున్న కొద్దిసేపటికే మళ్ళీ ఏదో ఒకటి తినాలి కదా అనేసి వెంట వెంటనే తినటము, తీసుకున్న ఆహారం డైజెస్ట్ కాకముందే మళ్ళీ ఇంకొక డోస్ ఆఫ్ డైట్ తీసుకోవటము, ఇట్లా చేయకుండా proper diet, healthy and nutritious diet with high content of fibrous food ఉండేలాగా తీసుకుంటే డైజెస్టివ్ సిస్టమ్ని కరెక్ట్ చేసుకుంటాం.
హ్మ్. హ్మ్. ఓకే.
అక్కడి నుంచే మన శరీరంలో ఉండేటువంటి సప్తధాతువులు పోషింపబడతాయి.
హ్మ్.
సో ఎప్పుడైతే మనం తీసుకున్న డైట్ బాగా డైజెస్ట్ అయ్యి మన శరీరం బాగా గ్రహించుకొని మన మిగతా ధాతువులు, సప్తధాతువులు, రసరక్త మాంసం ఏదో అస్థి మధ్య ధాతు శుక్రధాతువులు ఇవన్నీ కూడా బాగా పోషింపబడతాయో, అదేవిధంగా మనం స్లీప్ హ్యాబిట్స్ బాగా పెట్టుకోవాలి, రెగ్యులర్ టైం మెయింటైన్ చేయాలి.
హ్మ్.
స్లీప్ హ్యాబిట్స్లో రెగ్యులారిటీ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
కనీసం మీరు ఈ నాలుగు గంటలు నిద్రపోయినా ఐదు గంటలు నిద్రపోయినా హెల్దీ స్లీప్ ఉంటుందా లేదా అనేది చూసుకోవాలి.
హ్మ్.
తర్వాత ఫిజికల్ యాక్టివిటీ అనేది కంపల్సరీగా మెయింటైన్ చేయాలి. Especial people who suffered with P C O S మళ్ళీ రికరెన్స్ రాకుండా ఉండాలన్నా కూడా వాళ్ళు రెగ్యులర్గా ఫిజికల్ యాక్టివిటీ అనేది మస్ట్గా పెట్టుకోవాలి.
హ్మ్.
ఏదైనా స్ట్రెస్ ఎక్కువ, ఈ రోజుల్లో స్కూల్కి వెళ్ళే పిల్లగాడికి కూడా స్ట్రెస్ అనేది ఎక్కువ అయిపోతుంది.
హ్మ్.
సో అట్లాంటి కండిషన్స్లో స్ట్రెస్ మేనేజ్మెంట్ అనేది డెఫినెట్గా మేనేజ్ చేయాలి. So దానికోసం మెడిటేషన్ చేయటం, యోగా చేయటము, వాళ్ళకి ఇష్టమైనటువంటి యాక్టివిటీ ఏదైనా పెట్టుకోవటము, అట్లీస్ట్ ఒక forty minutes of physical walking వాకింగో జాగింగో ఎక్సర్సైజో ఏదో ఒకటి స్విమ్, ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ కనుక పెట్టుకున్నట్లయితే బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ అనేది ప్రాపర్గా ఉండేదానికి అవకాశం ఉంటుంది.
okay. హ్మ్. హ్మ్. హ్మ్.
సహజంగా ఈ PCOS అనేది వాత దోషం గురించి కానివ్వండి, పిత్త దోషం కానివ్వండి, కఫ దోషం కానివ్వండి, ఈ మూడు దోషాల్లో ఏ దోషం ఎక్కువ తక్కువలైనా మూడు దోషాల యొక్క ఇంబ్యాలెన్స్ జరిగేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.
కాబట్టి దానివల్ల వాళ్ళు ఒకదాని నుంచి ఒకదానికి, ఇప్పుడు బాగా ఒబేస్ ఉన్నారనుకోండి, వాళ్ళకి Diabetes వచ్చే ఛాన్స్ ఉంటుంది, బ్లడ్ ప్రెషర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, కార్డియాక్ డిసీజెస్ వస్తాయి, ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి ఇన్ఫర్టిలిటీ దాకా ఏదైనా వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
సో అట్లా కాకుండా వాళ్ళు ప్రతి దోషాన్ని కూడా బ్యాలెన్స్ చేసేదానికి వీలుగా ఉండేటువంటి ఆహారము, నిద్ర, వ్యాయామం, ఈ మూడు మస్ట్,
హ్మ్. ఓవరాల్‌గా జీవనశైలిలో అనేది మార్పు చెందాలి.
మార్పు మస్ట్గా రావాలి.
రైట్ అండి.